హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. అమృత కలశం 42వ భాగం. నాగకన్య గురించి ప్రశ్నించిన రుద్రకేశరుడికి ఇంద్రదూత ఇలా చెప్పసాగాడు. ఆమె నాగకన్య, పేరు నాగిని. మేమిద్దరము ప్రేమించుకున్నాం. గ్రహస్థితి సరిగ్గా లేక ఇద్దరికీ అగచాట్లు చుట్టుకున్నాయి. నిరుత్సాహంతో నిట్టూర్చి అన్నాడు ఇంద్రదూత. ఈ చెట్టుకు వేలాడుతున్న శవం గురించి విషయం ఏమిటి? అడిగాడు రుద్రకేశరుడు. ఒక ఆడపిల్ల శీలాన్ని అపహరించిన పాపానికి ఫలితం, కఠినంగా అన్నాడు ఇంద్రదూత. అలాగా, చిన్నగా నవ్వాడు రుద్రకేశరుడు. ఇంత సాహసానికి పూనుకున్న మహావీరుడు ఎవరో నీకు తెలిసే ఉండాలి, అడిగాడు రుద్రకేశరుడు. తెలియదు. భయపడకు, చెప్పు. ఆ మహావీరుడు ఎవరో తెలుసుకుంటే అతగాడి ద్వారా ఫకీరు మీద పగ సాధించటానికి వీలుంటుంది. అందువలన నీ నాగినికి విముక్తి కలుగుతుంది. ఆ వీరుని పేరు నాకు తెలీదు. ఆ వ్రేలాడే శవం మాత్రము చెంచు నాయకుడు గంగడిది. నా చెల్లెల్ని నిర్దాక్షిణ్యంగా వశపరుచుకుని తనలోని కామవాంఛను తీర్చుకున్నాడు. అందుకే అతను ఈ పని చేశాడు, ఇంద్రదూత అన్నాడు. ఆ మహావీరుడు నీ చెల్లెల్ని ప్రేమించాడా? రుద్రకేశరుడు అడిగాడు. అతడు నా చెల్లెల్ని మరో అన్నగా ప్రేమించాడు, అంతే. అయితే అతన్ని చూడవలసిందే అన్నాడు రుద్రకేశరుడు. నువ్వు చెడ్డవాడివైతే మాత్రం తప్పకుండా దర్శనమిస్తాడు అని సమాధానం చెప్పాడు. అయితే మంచివాళ్ళకి అతను కనిపించడా అని అన్నాడు రుద్రకేశరుడు. సరే, నీ ప్రియురాల్ని ఇక్కడికి తీసుకురావటం నీకు సమ్మతమేనా? మంచికి తల వంచి తెస్తే నాకేమీ అభ్యంతరం లేదు అన్నాడు ఇంద్రదూత. దేవదూతవు, మంచి చమత్కారివి కూడా, నవ్వుతూ రెండడుగులు వేశాడు. మంచి చేస్తానో చెడునే చేస్తానో నువ్వే చూస్తావు కదా. తిరిగి గబగబా పూజా మందిరంలోకి ప్రవేశించాడు రుద్రకేశరుడు. అతను లోపల అడుగు పెట్టడంతోనే అక్కడే పక్కన కూర్చొని కునికిపాట్లు పడుతున్న సింగారాన్ని చూసి అమితోత్సాహంతో సింగారం అన్నాడు. సింగారం త్రుళ్ళిపడి లేచి ఏమిటి గురు అన్నాడు. నువ్వు ఇప్పుడే ఫకీరు గుహకు వెళ్ళి తెలివిగా సంచరించి నాగిని పట్టుకుని తీసుకురావాలి అన్నాడు రుద్రకేశరుడు. పట్టుకురావటంలో మన తర్వాతనే చిన్నగా నవ్వాడు. చెప్పండి, నాగిని ఎవరు, ఏ విధంగా ఉంటుంది? గురువుగారికి తగిందేనా? వరుసగా అడిగాడు సింగారం. తొందరపడకురా, నువ్వు ఆచరించవలసిన విధానం బోధించి పంపుతాను, సావధానంగా నెరవేర్చుకుని వద్దువుగాని అని తను ముందు నడుస్తున్నాడు రుద్రకేశరుడు. అతన్ని అనుసరిస్తున్నాడు కిక్కురుమనకుండా సింగారం. నీకు తోడు కావాలంటే బంగారాన్ని తీసుకువెళ్ళు. చిత్తం గురు, బంగారం గాడికి ఆలోచనా శక్తి లేదు, నాకు తొందరపాటు ఎక్కువ. అయినా మేమిద్దరం కలిసే చేస్తుంటాంగా అన్ని పనులు అన్నాడు సింగారం. ఈ సింగారము బంగారము ఒకప్పుడు వజ్రకంఠుని శిష్యులుగా ఉండేవాళ్ళు. ప్రస్తుతము వీళ్ళు రుద్రకేశ్వరుని శిష్యులుగా ఉంటున్నారు.
బంగారాన్ని పిలిచి ఆ ఇద్దరికీ చెప్పాల్సింది చెప్పి నాగినీని తీసుకువచ్చి తనకు అప్పగించే నిమిత్తము ఫకీరు గుహకు పంపాడు రుద్రకేశరుడు. ఫకీరు గుహ నుంచి బయటికి వెళ్ళిన సమయం కనిపెట్టి ఆ ఇద్దరూ ఇతరులకి కనపడకుండా లోపలకు అడుగుపెట్టారు. ఒకరు పాము బుట్టగా మారారు. రెండోవాడైన సింగారము పాములవాడిగా మారాడు. నాగిని ఉన్న నిర్ణీత ప్రదేశం చేరి గది బయట సింగారము నాగస్వరం ఊదసాగాడు. నాగిని స్వతహాగా నాగజాతికి సంబంధించింది కనుక కొద్ది క్షణాలు సర్వము మరిచిపోయి సింగారం ఊదే నాగస్వరం వినది. అంతలోనే ఆమె మెదడులో ఏదో మెరుపులా తట్టింది. తను పాము ఆకారంలోకి మారి వాళ్ళని చూడాలని, ఆ స్వరాన్ని వీణులు విందుగా వినాలని అనిపించింది. వెంటనే సర్పంగా మారి కిటికీ గుండా బయటికి వెళ్ళబోయి తన నిమిత్తంగా ఫకీరు కావలి ఉంచిన స్త్రీలను చూసింది. ఆ ఇద్దరూ పడి నిద్రపోతున్నారు. శరీరం తేలిక చేసుకుని చరాచరా బయటికి వెళ్ళి నాగస్వరం ఊదుతున్న సింగారానికి ఎదురుగా నిలబడి తలను పంకించుతోంది నాగిని. అవతలగా మరో నిర్ణీత ప్రదేశంలో సర్పంగా ఉన్న రాక్షస శకటాసురుడు కూడా నాగస్వరానికి ముగ్ధుడై చరచరా పాకుతూ వచ్చి సింగారం ముందు పడగ విప్పి తలాడిస్తూ ఆనందిస్తున్నాడు. బంగారము సింగారంలో సందిగ్ధంలో పడ్డారు. ఆ రెండు పాముల్లోనూ నాగిని ఎవరో వాళ్ళకి బోధపడలేదు. పాము బుట్టగా మారిన బంగారం కదులుతున్నాడు. సింగారము బుట్టను గట్టిగా పట్టుకొని నవ్వుతూ తిరిగి నాగస్వరం ఊదుతున్నాడు. బుట్ట తెరవగా సర్పంగా ఉన్న శకటాసురుడు చెరచెర బుట్టలోకి దూరాడు. రెండో పాము అక్కడనే ఉండి పాములవాడిగా ఉన్న సింగారం బుట్టలో దూరిన శకటాసురుణ్ణి మార్చి మార్చి చూస్తున్నది. మొత్తం రెండు సర్పాల్ని పట్టుకుపోతే గాని అందులో ఏ సర్పము నాగినీదో తేలదనిపించింది. అందువల్ల బుట్టలో దూరని సర్పాన్ని అందుకొని భుజం మీద వేసుకున్నాడు. ఎవరికంటా పడకుండా రెండు పాములను రుద్రకేశరుడి గుహకు చేర్చాడు. రుద్రకేశరుడు చిత్రంగా నవ్వాడు. సర్పాలను విడివిడిగా బంధించి ఉంచాడు. ఒక సర్పం వద్దకు వెళ్ళి నువ్వెవరో చెప్పు అన్నాడు. సర్పము విసురుగా తల ఎత్తి రుద్రకేశరుణ్ణి చూసింది. పరిసరాల్ని చూసింది. ఎవరు నువ్వు? పకీరు చెరలో ఎందుకున్నావు? రుద్రకేశరుడు తీక్షణంగా అడిగాడు. పురుషకంఠం పెద్దగా అరిచిన శబ్దమైంది. అక్కడే నిలబడ్డ బంగారము సింగారాలు త్రుళ్ళిపడ్డారు. నేను శకటాసుర దానవ వీరుణ్ణి. ఫకీరు అక్రమంగా నన్ను బంధించి తీసుకువచ్చాడు అని పురుషకంఠం పలికింది. రుద్రకేశరుడు పెద్ద పెట్టున నవ్వి సింగారం భుజం పట్టి గర్వంగా ఒత్తాడు. అసలైన శిష్యులంటే మీరు అన్నాడు. చూసిరమ్మంటే కాల్చి వస్తాం గురు, గర్వంతో అన్నాడు బంగారం.
ఇద్దరు శిష్యుల్ని చెరకు పక్కకి తీసుకుని భుజాలు తట్టి నవ్వాడు. ఆ వెంటనే, బంగారం, ఆ రెండో సర్పం మనం అనుకున్న నాగిని తీసుకువెళ్ళి నా శయ్యా మందిరం పక్కనున్న గదిలో ఉంచి అది జారిపోకుండా పారిపోకుండా మీ ఇద్దరు కావలి ఉండండి. అనుకున్న కార్యం సాధిస్తే మీ ఇద్దరిని నాకంటే ఘనులుగా చేస్తానర్రా అన్నాడు. సింగారము సర్పంగా ఉన్న నాగినిని తీసుకువెళ్ళి రుద్రకేసరుడు చెప్పిన చోట ఉంచి కావలి ఉన్నాడు. పరిస్థితి అసలే అయోమయంగా ఉంది నాగినికి. అర్థం కానట్లు తనని ఉంచిన గదినంతటినీ పరిశీలిస్తున్నది. రుద్రకేసరుడు పూజామందిరంలోకి అడుగుపెట్టి మంత్రదండం చేతికి తీసుకున్నాడు. అక్కడనే గోడవైపున క్షుద్రదేవతకి ఎదురుగా అమర్చబడిన పలక వంటి దాని చుట్టూ మంత్రదండం తిప్పి ఫకీర్ను చూపమని కోరాడు. ఆ వెంటనే ఫకీర్ కనిపించాడు. అతను మామూలుగా లేడు. చిరాకుతో చిందులు తొక్కుతున్నాడు. నాగినికి కావలి ఉంచిన స్త్రీలను ఏదో అడుగుతున్నాడు. అతని తొందరబాటును బట్టి నాగిని గురించి అడుగుతున్నాడని ఊహించాడు రుద్రకేసరుడు. అట్టే ఉత్సాహంగా చూస్తున్నాడు. ఉండుండి ఒకసారి నవ్వుకుంటున్నాడు. ఫకీరు పూజామందిరంలోకి ప్రవేశించాడు. భద్రకాళి విగ్రహం ముందు నిలబడి విగ్రహం వైపు దృష్టి నిలిపాడు. జై భద్రకాళి! ఆచరణ లోపం ఏమైనా ఉందా? ఏమిటి ప్రతీక్షణం నాకీ అవమానాలు? అది తేల్చి సమాధానం చెప్పే వరకు నీ పాదాలు విడను. చెప్పు తల్లి. భద్రకాళి విగ్రహ పాదాలు పట్టి తల ఎత్తి భద్రకాళిని చూశాడు ఫకీరు. కాళీ విగ్రహం నుంచి సమాధానం లేదు. ఏమైనా కాళీని ప్రత్యేకించి స్మరించి తనకు జరుగుతున్న అవమానాలకు కారణం తెలుసుకొని సవరించుకోవాలనుకున్నాడు. తెల్లవారితే అమావాస్య. ఆనాడు భద్రకాళిని ఆరాధించి ఆమెను మెప్పించాలి. ఆమె నుండి సరైన సమాధానం పొందాలి. తను ఏకైక భూలోక మాంత్రికుడు అవటానికి రుద్రకేసరుడి వంటి ఎదురు మాంత్రికుల వలనైనా నల్లుల్ని నలిపేటట్లు నలపగల శక్తిని పొందాలి అనుకున్నాడు. దేవుని మెప్పించాలంటే నరబలి ఇవ్వాలి. భద్రకాళి కరుణించే వరకు బలి సాగించాలి. రక్తపు టేరులు గుహలో ప్రవహించాలి అనుకున్నాడు. తను అప్పటి వరకు బంధించి ఉంచిన వారందరినీ బలి ఇవ్వాలి. చాలకపోతే మరెందరినైనా బంధించి తీసుకురావాలి అనుకున్నాడు. అక్కడ ఉన్న అక్షరమాలను తీసి చూసుకున్నాడు. దాన్ని కళ్లకు అద్దుకొని మళ్ళీ యథాస్థానంలో ఉంచాడు. పూజా మందిరంలో నుంచి బయటికి అడుగుపెట్టాడు. అక్కడ ఉన్న తన శక్తులన్నింటినీ పరీక్షగా చూశాడు. అక్కడున్న దిమ్మ మీద కూర్చొని ఆలోచిస్తున్నాడు.
పలక వంటి దానిలో పకీర్ను చూస్తున్నాడు రుద్రకేసరుడు. అతగాడు అంత శ్రద్ధగా బయటికి తీసి కళ్లకు అద్దుకున్న పూసల మాలను గురించి ఆలోచిస్తున్నాడు. పకీరు గుహలో పకీరు బుర్ర తిరిగిపోతున్నది. గతమంతా అతగాని మెదడులో గిర్రున తిరుగుతున్నది. తన పట్ల మోసం జరగటానికి కారణం ఏమిటి, కారకులు ఎవరు అని ఆలోచిస్తున్నాడు. నాగిని ఎలా బయటికి వెళ్ళింది లోలోన ప్రశ్నించుకున్నాడు పకీరు. అనుక్షణము తనకి అవమానాలు ఎందుకు జరుగుతున్నాయి? రుద్రకేసరుడు తన పతనానికి చేస్తున్న కృషి ఫలిస్తుందా? తను పతనమైతాడా? ఏమిటి ఆలోచిస్తున్నాడు. తను చెరబట్టాల్సిన భగవతిని అతను పాములవాడిగా వచ్చి చెరబట్టుకుని తీసుకువెళ్ళాడు. తను స్వేచ్ఛగా అనుభవించేందుకు నాగినిని తెచ్చుకుంటే దాని మనస్సునైనా తన వైపుకు మళ్లించుకోకుండానే ఆమెను బంధించి తీసుకువెళ్ళాడు. తను ఇంద్రదూతను బంధించి తేవాలనే సంకల్పం కలిగి ఆ నిమిత్తంగా వెళ్లేసరికే ఇంద్రదూతను వృక్షంతో సహా పెగిల్చుకుని తీసుకుపోయాడు. సర్పంగా పడి ఉన్న రాక్షస శకటాసురుణ్ణి ఎందుకు తీసుకువెళ్ళినట్లు అని ఆలోచించాడు. అంతలోనే తను బంధించి ఉంచిన ప్రసన్నపాలు వగైరాలు గుర్తుకు వచ్చి గబగబా అక్కడికి వెళ్ళి చూడగా ప్రసన్నపాలు మర్కటేశ్వర్లు ముళ్ళస్తంభానికి బంధించబడి ఉన్నారు. ఆ ఇద్దరినీ కఠినంగా చూస్తూ, మీ తర్వాత ప్రవేశించి నాకు ఎదురు తిరిగిన వ్యక్తికి మీకు ఉన్న సంబంధం చెబితే మిమ్మల్ని క్షమించి విడిచిపెడతాను, లేదా రేపటి అమావాస్య నాడు భద్రకాళికి మిమ్మల్ని మీ వెనక వచ్చిన ఆ తుంటరిని బలిచేస్తాను అన్నాడు ఫకీరు. అతనికి పెదవి కదిల్చి సమాధానం ఇవ్వలేదు మిత్రులిద్దరూ. పోనీ దీనికైనా సమాధానం ఇవ్వండి ప్రసన్నపాల్ని చూసి అన్నాడు ఫకీరు. ఏమిటది? అదే అడిగానుగా, సమిధకు మీకు ఉన్న సంబంధం చెప్పండి. మాకు తెలీదు, మేము ఆమె కోసం రాలేదు అన్నాడు ప్రసన్నపాల్. ఈ సమాధానం కొత్తగా వినటం లేదు. జంగి మీ ఇద్దరినీ ఎందుకింత ప్రేమతో చూస్తున్నది? సమిధను విడిపించాలనే కోరిక మీకు ఎందుకు కలిగింది? మీ అనంతరము సమిధను వశపరుచుకోబోతుండగా అడ్డు తగిలిన ఆ భ్రష్టుడు ఎవరు? ఈ ప్రశ్నలకు తెల్లవారేలోగా సమాధానం ఇస్తేనే మీకు భూమి మీద మరికొంతకాలం బ్రతకగల అవకాశం ఉంటుంది, లేదా అమావాస్య నాడు భద్రకాళికి బలి అని వెర్రిగా వికటాట్టహాసం చేశాడు. అనంతరము వాళ్లను ఈర్ష్యగా చూసి అక్కడి నుంచి అవతలగా ఉన్న మరో నిర్ణీత స్థలంలో కదలకుండా బంధించి తన అనుచరులతో శరీరం చిట్లి రక్తం ప్రవహించేటట్లు ముళ్ల కొరడాలతో కొట్టిస్తున్న మరో నిందితుణ్ణి చూసి వచ్చాడు. కొట్టద్దన్నట్లు చేతిని గాలిలో అనుచరులకు చూపించాడు. అనుచరులు కొట్టడం మానేశారు. చెప్పు ఇప్పటికైనా అడిగాడు. శరీరము చిట్లి రక్తం కారుతున్న బాధను అనుభవిస్తూనే ఆలోచిస్తూ అంత బాధలోనూ చిన్నగా నవ్వుకున్నాడు.
సమాధానమిస్తే రక్షించబడతావు తిరిగి అన్నాడు ఫకీరు. ఏమిటది? నీ పేరేమిటి? ఎవరు నువ్వు? కఠినంగా అడిగాడు ఫకీరు. నా పేరు గిరిధర్. నేను వంగ సామ్రాజ్య యువరాజుని అని చెప్పాడు నిర్లక్ష్యంగా. ఇక్కడ బంధించబడిన ప్రసన్నపాలు మర్కటేశ్వర్లకు నీకు ఉన్న సంబంధమేమిటి? తిరిగి ప్రశ్నించాడు. మంచితనము మనుషుల్ని సన్నిహితులుగా చేస్తుంది అన్నాడు గిరిధర్. నువ్వీ మహల్లోకి ఎందుకు వచ్చావు? చెడుని ఖండించడానికి. ఖండించలేకపోయి బంధించబడ్డావు. అవయవ పుష్టిగల వీరరత్నానివి. తెల్లవారితే నిన్ను భద్రకాళికి బలివ్వబోతున్నాను. గిరిధర్ నవ్వి, ఇప్పటికైనా ఒక మంచి పని చేయబోతున్నందుకు సంతోషము అన్నాడు తృప్తిగా. ఫకీరు ఆశ్చర్యపడ్డాడు. ఎవరన్నా బలి అంటే బాధపడతారు, ప్రాణాలు పోతాయంటే కాళ్ళ వేళ్లపడి బ్రతిమలాడతారు రక్షించమని. అతగాడు మంచి పని అని మెచ్చుకోవటంలో ఆంతర్యం బోధపడలేదు. క్షణం తెల్లబోయి చూశాడు. నీకు ప్రాణాల మీద మమకారం లేదా? అడిగాడు ఫకీరు. ఉత్కృష్టపు చావుకి తలవంచకుండా మహాశక్తి స్వరూపిణి భద్రకాళికి బలి కావటం పుణ్యం కాదా? ఎదురు ప్రశ్న వేశాడు గిరిధర్. ఫకీరు రెప్పవాల్చకుండా అలాగే చూశాడు. అంతవరకు రాకుండా నువ్వు రక్షించబోయిన సమిదకు నీకు ఉన్న సంబంధం చెబితే నీ నూరేళ్ల బ్రతుకు కళకళ్లాడుతూ సాగిపోతుంది కదా అన్నాడు. ఆ వాంఛ నాకు లేదు. మరు జన్మ లేకుండా ఏ దేవతకైనా బలి కావటం ఎంతో పుణ్యం చేసుకుంటే గాని రాదు. నా పట్ల నీకు కలిగిన సద్భావానికి సంతోషిస్తున్నాను. కానీ ఒకే ఒక్క కోరిక, నువ్వు చెప్పిన బలి అనే మహత్కార్యము త్వరితంగా పూర్తి చేస్తే నీ ధర్మమా అంటూ తరిస్తాను అని చెప్పాడు గిరిధర్. గిరిధర్ మొండితనానికి బలి మీద అతనుకున్న అభిలాషకు తిరిగి సమాధానం చెప్పలేకపోయాడు. అంత మొండిగా సంసరించేవాళ్ళని కనుకరించకూడదు. ముందు అతగాడినే బలివ్వాలి అనుకున్నాడు. అదృష్టం అందలం ఎక్కిస్తుంటే బుద్ధి బురదలోకి లాగుతుందంటారు. గీతలో ఉన్నది ఎదుటివాడు తప్పించాలని తలిచిన కర్మ అడ్డు వస్తుంది. నవ్వుతూ గిరిధర్ని చూశాడు. ఈ రాత్రంతా అవకాశం ఉంది ఆలోచించుకునేటందుకు. తీరికగా ఆలోచించుకో. ఆఖరి గడియల్లో మనసు మార్చుకున్నా నిన్ను రక్షించి ప్రాణాలతో మీ ఊరికి పంపుతాను. వయసుకు చిన్నవాడివి, వంగ సామ్రాజ్య భావి పౌరులకు ప్రభువై మహోన్నతమైన జీవితాన్ని సాగించవలసిన వాడివి. కోరి ప్రాణాల్ని ఎందుకు తీసుకుంటావు? నీకు నువ్వు ఆలోచించుకొని తెల్లవారేలోగా ఒక నిర్ణయానికి రా అని ఈర్ష్యాపూరితమైన విషనవ్వుతో తన గడ్డాన్ని సవరించుకుంటూ వెళ్ళిపోయి ఆగి గిరిధర్కి ఇరుపక్కల ముళ్ల కొరడాలతో నిలబడి ఉన్న అనుచరులను చూశాడు. దండించడం మానండి. కడుపు నిండా ఈ రాత్రికి ఆహారం పెట్టండి. తీరికగా ఆలోచించుకొనివ్వండి తిరిగి అని అక్కడి నుంచి గబగబా వెళ్ళిపోయాడు ఫకీరు.
గిరిధరు అతని వెళ్ళిన వైపు చూసి పేలవంగా నవ్వుకున్నాడు తనలో తను. తన ఏమరుపాటు వలన బంధించబడ్డాడు కానీ లేకుంటే అతన్ని బంధించే శక్తి ఆ త్రిమూర్తులకైనా లేదు. అతను గుహలో ప్రవేశించి మాయామహల్ చేరేసరికి ఫకీరు సమిధను దగ్గరకు తీసుకోబోతున్నాడు. అలా నిస్సహాయ స్థితిలో ఉన్న తన ప్రియురాలు సమిధకు జరగబోయే పరాభవాన్ని చూడలేక ఆవేశపరుడై అతని దారికి అడ్డు వెళ్ళాడు. ప్రయత్నము తొందరపాటు జరిగితే అటువంటి ఇబ్బందిని ఎదుర్కోవలసి వస్తుందని తలచాడు. కానీ ఇప్పుడు జరిగిన దానిని గురించి యోచించడం కన్నా జరగవలసిన దానిని గురించి యోచించాలి. తను రక్షింపబడాలి. తన సమిధను చెరనించి విడిపించాలి. తనకంటే ముందు గుహలో ప్రవేశించి తన రక్షా కంకణం యొక్క రహస్యం తెలుసుకునేటందుకు సహాయపడిన ఆ ఇద్దరిని చెర విడిపించాలి. అందులో తన కుమారుడుగా వజ్రకాయ శరీరం కలిగిన ప్రసన్నపాల్ని ఇటువంటి ఫకీర్లు ఎందరూ ఉమ్మడిగా దిగినా చంపలేరు. అతను చిరంజీవి. తన కుమారుడిని తనే ప్రసన్నపాల్కి స్వయంగా ఎరిగించి ఆప్యాయంగా కౌగిలించుకోవాలి. ముందు ముందు సమిధ తనను చులకనగా చూడకుండా ఆ రహస్యము సమిధకు స్వయంగా తెలియపరచాలి. ఎలాగా? తనకు బహూకరించిన ఖడ్గము ఫకీరు స్వాధీనపరుచుకున్నాడు. కానీ వికాస్ని బహూకరించిన వజ్రము, మలయాళ మంత్రవాది తాలూకా రక్షా కంకణము తన వద్దనే ఉన్నాయి. ఆ రెండు రెండో కంటివాడు వజ్రం బొడ్డులో ఉండటంతో అది ఫకీరు చూడలేదు. కానీ రక్షా కంకణాన్ని తిరిగి స్వాధీనపరుచుకున్నాడు. తను నిరాయుధుడు అయినా వజ్రం ఉంది. ఆ వజ్రం ఉపయోగించేటందుకు వీలు పడకుండా కాళ్ళు చేతులు విదిల్చి కట్టడంతో వీలు పడటం లేదు. అవకాశం కోసం నిరీక్షిస్తున్నాడు గిరిధర్. ఆ రాత్రి అనుచరులు పళ్ళెంలో ఆహారం పెట్టుకుని తీసుకువచ్చారు. గిరిధరు వాళ్లను చూసి చూడనట్లు అభినయిస్తున్నాడు. వాళ్ళు అంత క్రితం కొట్టిన దెబ్బలకి బాధ అభినయిస్తున్నాడు. నీ కడుపు నిండా ఆహారం వేయమన్నారు ఈ పూట ఒకడన్నాడు. మంచిది, కలిపి ముద్దలు చేయరా, నోటికి అందిస్తే మింగేస్తాడు రెండో అనుచరుడు మొదటి అనుచరుని చూసి అన్నాడు. ఆ విధంగా తినడం మాకు అలవాటు లేదు, మేము చక్రవర్తులం. దెబ్బలు తినే చక్రవర్తివి అని నవ్వాడు మొదటివాడు. పోనీ చెప్పని, ఎలా తినే అలవాటు ఉందో అన్నాడు రెండోవాడు. అందుకు కూడా ఆలోచించాలనా, నువ్వెట్లా తింటావో తిను మొదటి అనుచరుడు అన్నాడు. నన్ను బంధ విముక్తుణ్ణి చేయాలి, చేతులతో తింటాను అన్నాడు గిరిధర్. పర్వాలేదులే ఊడది, మనం ఉండగా ఎక్కడికి పోతాడు అన్నాడు మొదటివాడు. రెండోవాడు అంగీకరించాడు. ఇద్దరూ కూడబలుకుని గిరిధర్ని బంధ విముక్తుని చేశారు. సమయం కనిపెట్టి బొడ్లోని వజ్రం తీసుకుని తలలో ఇముడ్చుకొని మాయమయ్యాడు గిరిధర్. అనుచరులు కంగారుపడి గిరిధర్ కోసం వెతుకుతున్నారు. ఒక అనుచరుడు విసురుగా పరిగెత్తుకొని వెళ్ళి ఫకీర్కి ఈ సంగతి చెప్పాడు. ఫకీరు విసురుగా లేచి అనుచరులను తిడుతూ వేగంగా నడుస్తూ అక్కడికి వచ్చాడు.
గిరిధరు కనిపించకపోవడంతో మండిపడ్డాడు. అవతలగా ముళ్ల స్తంభాలకి బంధించబడి ఉన్న ప్రసన్నపాలు మర్కటేశ్వర్ల వద్దకు వెళ్ళి పెద్ద పెట్టున నవ్వుతూ సమీపించాడు ఫకీరు. చెప్పు అని ప్రసన్నపాలు ఫకీర్ని లాగి తన్నాడు. ఫకీరు తూలి వెనక్కి పడబోయి ఆగాడు. చూడు మిమ్మల్ని ఏం చేస్తానో అంటూ బొడ్డు పక్కన తడుముకున్నాడు. మంత్రపు ఎముక కనిపించలేదు. తొందరలో శయ్యామందిరంలో ఉన్న మంత్రపు ఎముకను తెచ్చుకోవడం మర్చిపోయాడు. గిర్రున వెనక్కి తిరిగి శయ్యామందిరం వైపు నడిచాడు. గడప దాటి శయ్యామందిరంలోకి అడుగుపెట్టి అక్కడే నిలబడి ఆశ్చర్యంగా చూస్తున్నాడు. తన మంత్రపు ఎముక వేళ్ల మధ్యన పెట్టి గిరిధర్ తిప్పుతూ విజయగర్వంతో చూస్తున్నాడు. నువ్వా? ఆశ్చర్యంతో అన్నాడు. ఏం ఆశ్చర్యంగా ఉందా? అడిగాడు హేళనగా గిరిధర్. ముందు అది ఇలా ఇవ్వు ఆగ్రహంతోని అడుగు ముందుకు వేయబోయాడు ఫకీరు. అడుగు ముందుకు వేశావా అక్కడే పాషాణంగా మారిపోతావు. నీ హస్తగతంలో ఉన్న రక్షా కంకణము, నా ఖడ్గము ఎక్కడ దాచావో చెప్పు. చెప్తే నీకు అర్థమవదు, నేనే వెంట వచ్చి ఇస్తాను ఫకీర్ అన్నాడు. గిరిధరు పెద్ద పెట్టున నవ్వాడు. నీ మాత్రం తెలివితేటలు అందరికీ ఉన్నాయి. అవి ఎక్కడ ఉన్నాయో చెప్పు, లేదా జరగబోయే సన్మానము వర్ణనాతీతమైతుంది అన్నాడు. ఫకీరు ఒక్క ఎగురున గిరిధర్ మీద పడ్డాడు. ఆ సందర్భంలో గిరిధర్ చేతిలోని మంత్రదండం ఎగిరి అవతల పడింది. మంత్రపు ఎముక ఫకీరు చేతికి అందుకునే సమయంలో మరో కాలు దాన్ని అదిమి పట్టింది. అది తొక్కకూడదురా, కాలు తీ ముందు పోరాడుతూనే అరిచాడు ఫకీరు. సరే అంటూ నడుం వంచి కాలు కింద ఉన్న మంత్రపు ఎముకను అందుకొని కళ్ళకు అద్దుకొని ముద్దు పెట్టుకున్నాడు. అతని పక్కనే ఉన్న మర్కటేశ్వరుడు అవకాశం చిక్కినప్పుడల్లా ఫకీర్ను బలం కొద్దీ తన్నసాగాడు. ఎవర్రా మీ ఇద్దరిని బంధ విముక్తులు చేసింది? గిరిధర్తో పోరాడుతూనే అరిచాడు. నీతో పోరాడుతున్న మహావీరుడే మమ్మల్ని బంధ విముక్తుల్ని చేశాడు అన్నాడు మర్కటేశ్వరుడు. ముందు ఈ ఫకీర్ని గుహ నుంచి బయటికి పంపించేస్తాను అన్నాడు ప్రసన్నపాల్. ప్రసన్నపాలు వెంటనే ఏదో అనుకుని మంత్రపు ఎముకను ఫకీరు చుట్టూ తిప్పాడు. ఫకీరు గిరిధర్ని గట్టిగా పట్టి ఉండటం వలన ఫకీరుతో పాటు గిరిధర్ కూడా గృహ నుంచి అంతర్ధానమైనాడు. అక్కడ అంతర్ధానమైన ఫకీరు గిరిధర్లు బలాబలాలు ప్రదర్శించుకుంటూనే అడవిలో కొండ పక్కన దొర్లుతున్నారు. అదే సమయంలో ఆ ఇద్దరూ అంతర్ధానమయ్యారు. అదేమిటి, ఆ మహావీరుణ్ణి కూడా ఇక్కడి నుంచి పంపించేశావు? మర్కటేశ్వరుడు అడిగాడు. మరేం భయం లేదు, ఆ మహావీరుణ్ణి ఏదో శక్తి కాపాడుతుంది. అతని మదం అణిచి తిరిగి రాగలడు. ఈ లోపల మన పని మనం చేసేద్దాం పదా అని మర్కటేశ్వరుని చేతిని పట్టుకున్నాడు ప్రసన్నపాలు. అమృత కలశం 42వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.